హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన పద్మశ్రీ అఫీషియల్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలోనండి చపాతీ పాలుకూరు. అది ఎలా చేయాలో ఏంటో మీకు చూపించేస్తాను, చూసేయండి. మనం పాలుకూర చేసుకుంటున్నాం కదండి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు 2 అండి, పచ్చిమిరపకాయలు 3 అండి, కరివేపాకు, కారం, ఉప్పు, పాలు, ఇదిగోండి కొంచెం పసుపు. వీటిలన్నిటితోటి ఎలా చేయాలో ఏంటో నేను చెప్తాను, చూసేయండి. గుడ్లు కూర అంటే మీకు అందరికీ తెలుసు కదండి. నేను వెరైటీగా పాలుకూర చేస్తున్నానండి. అది ఎలా చేయాలో ఏంటో మీకు చూపించేస్తాను, చూడండి. ముందుగా 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, పెద్దవి. ఇప్పుడు ఈ 2 ఉల్లిపాయలు కోసుకొని వస్తానండి. చూడండి, ఉల్లిపాయలు అన్నీ కోసుకున్నాను, పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నానండి. కళాయి పెట్టుకుంటున్నానండి. కళాయి అయితే వేడయిందండి. ఇప్పుడు కొంచెం నూనె పోసుకుందాం. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసానండి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అన్నీ వేసుకుని కొంచెం ఎర్రగా వేగాలండి ఉల్లిపాయలు. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇవి బాగానే ఎర్రగా వేగాలి. ఇవి దగ్గరికి మగ్గిపోవాలండి ఉల్లిపాయలు అంతా. చూడండి, ఒక 5 నిమిషాలు అయింది కదా, ఉల్లిపాయలు మగ్గిపోయా లేదా చూద్దాం. మగ్గాయండి. ఇంకొంచెం మగ్గాలండి, ఎందుకంటే పాలు కూర అంటే ఉల్లిపాయతోటే కదా అంతానా, అందుకనేసి ఉల్లిపాయ బాగా మగ్గితే పాలు కూర బాగుంటుందండి. కొంచెం మగ్గితే బాగుంటుంది. చూడండి, మగ్గిపోయే లేదో ఒకసారి చూసేద్దాం. మగ్గాయండి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు. ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కదండి, అది కారం ఉంటుందండి. అది కాకుండా ఒక స్పూన్నర కారం వేసుకోవాలండి. కొంచెం ఉప్పు తగినంత. అదే ఇప్పుడు అన్నీ ఇవి కూడా కారం వాసన రాకుండా, పసుపు వాసన రాకుండా మగ్గించాలండి. ఇగండి మూత తీస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మగ్గిపోయింది చూడండి చక్కగాన. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి పాలు, ఈ పాలన్నీ ఇందులో వేసేయాలండి. చూడండి వేసాను పాలన్నీ. ఇన్ని పాలు ఎందుకంటే ఉల్లిపాయ ఇందులోనే ఉడకాలి కదా, దాని గురించి అండి. పాల్లోనే ఉడకాలండి ఉల్లిపాయ. చూసేద్దామండి ఇప్పుడు. చక్కగా దగ్గరికి అయిపోయిందండి పాలుకురు. ఇది చపాతీలోకి తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. మీరు చేసుకొని ఒకసారి టేస్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి ఇదైతే పాలుకూర అయితే అయిపోయిందండి. దీంట్లోకి మరి చపాతీ చేసుకోవాలి కదా, మరి మనం ఆ చపాతీ ఎలా చేయాలో చూపించేస్తాను రండి. చపాతీ అయితే చేసుకుందామండి మరి మనం. చూడండి చిన్న చిన్న ముద్దలు తీసుకొని చపాతీ పాలుకూరు చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు ఎప్పుడైనా చేసుకొని తిని టేస్ట్ చూసి నాకు చెప్పండి. చపాతీ నెయ్యితోటి కానీ ఆయిల్ వేసుకొని చక్కగా కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యితో అయితే చాలా బాగుంటాయి టేస్ట్. అందరూ రౌండ్గా చేసుకుంటారు కదండి. నేను ఇలా ఎందుకు చేశానంటే వెస్ట్ బెంగాల్లోనే ఇలాగే చేస్తారండి. ఎందుకంటే నేను అక్కడే పుట్టానండి, కలకత్తాలోని. అక్కడ అందరూ చపాతీలే కదా తింటారు. అక్కడ వాళ్ళందరూ చేయడం చూసి నేను కూడా ఇలాగే నేర్చుకున్నానండి. చపాతీ కాలింది కదండి, ఇప్పుడు మనం తిప్పుకుందాము దీన్ని. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పక్క ఆ పక్క కాల్చుకోవాలండి. ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలుసు కదండి, కానీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఇదండి ఇప్పుడైతే చపాతీ రెడీ అయిపోతుంది. మనం పాలు కూరేసుకొని తినేయడమే.
చూడండి, చపాతీ పాలు కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది తిని టేస్ట్ చూసి చెప్పేస్తాను మీకు. చాలా వేడిగా ఉందండి. సూపర్ టేస్ట్ చూడండి మీరు. మన వీడియో చూసారు కదండి. ఇప్పుడు మీకు మా వీడియో నచ్చినట్లుగా అయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.